కాశీ మహిమ ఆధ్యాత్మిక దృక్కోణం నుండి విశ్లేషణ. 1. కాశీ పరిచయం. భారతదేశం ఆధ్యాత్మికతకు నిలయమైందని చెప్పడం లోపం కాదు. ఆ ఆధ్యాత్మికతలో అత్యున్నత స్థానం దక్కినది కాశీ లేదా వారణాసి. ఈ పవిత్ర నగరం గంగా నది తీరంలో విరాజిల్లుతూ లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. క అంటే కర్మ, ఆశీ అంటే ఆరాధన, కర్మతో కూడిన ఆరాధన జరిగే స్థలం కాశీ అని పండితులు వివరిస్తారు. ఈ నగరం శివపురి, అవిముక్త క్షేత్రం, మహాశ్మశానం, ఆనందవనము అనే అనేక పేర్లతో ప్రాచుర్యం పొందింది. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారి అయినా కాశీ దర్శనం చేయాలని కోరిక ఉంటుంది. ఎందుకంటే కాశీ దర్శనం అంటే కేవలం నగరం చూడటం కాదు, అది శివుని సాక్షాత్కారం పొందిన అనుభూతి. 2. కాశీ ఉద్భవం పౌరాణిక కథ. పురాణాల ప్రకారం కాశీ అనేది శివుని స్వప్రియమైన నగరం. కాశ్యాం మమ గృహం శంభోః అని శివుడు స్వయంగా చెప్పాడని స్కంద పురాణం చెబుతుంది. బ్రహ్ముడు సృష్టిని ప్రారంభించినప్పుడు విశ్వంలో అజ్ఞానం వ్యాపించింది. ఆ అజ్ఞానాన్ని తొలగించేందుకు శివుడు కాశీని సృష్టించాడు. అందుకే కాశీ అనే పదం కష్ అనే ధాతువు నుండి వచ్చింది. దాని అర్థం ప్రకాశించు. అందువల్ల కాశీ అనేది ప్రకాశ నగరం, జ్ఞానప్రకాశం ప్రసరిస్తున్న స్థలం. మరొక కథ ప్రకారం శివుడు తన త్రిశూలం మీద కాశీని ఎత్తుకొని నిలబెట్టాడట. అందుకే మహాప్రళయం వచ్చినా కాశీ నశించదని నమ్మకం ఉంది. శివుడు తన భక్తులకు మోక్షం ప్రసాదించేందుకు కాశీని భూమిపై ఉంచాడు. 3. కాశీ విశ్వనాథ స్వామి మహిమ. కాశీలో ప్రధాన దేవాలయం శ్రీ కాశీ విశ్వనాథ మహాదేవాలయం. ఇక్కడ శివుడు విశ్వనాథుడు లేదా విశ్వేశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. విశ్వనాథుడు అంటే విశ్వానికి అధిపతి. ఈ దేవాలయంలో శివలింగం స్వయంభూతమని చెప్పబడింది. పురాణాల ప్రకారం ఒకసారి దేవతలందరూ శివుని వద్దకు వచ్చి, ప్రభూ, మానవులు భూమిపై పాపంలో మునిగిపోతున్నారు, వారికి మోక్షం లభించాలి అని కోరారు. అప్పుడు శివుడు, నేను స్వయంగా భూమిపై అవతరించి విశ్వనాథ లింగరూపంలో నివసిస్తాను అని వాగ్దానం చేశాడు. అప్పటి నుండి కాశీ విశ్వనాథ లింగం అవిముక్తేశ్వర లింగం గా ప్రసిద్ధి పొందింది. ఈ లింగం దర్శనం చేసినవారికి జన్మ మరణ చక్రం తుదమట్టం చెందుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. 4. గంగాదేవి ప్రాముఖ్యత. కాశీకి గంగా నది ప్రాణం లాంటిది. గంగానది స్వర్గం నుండి భూమికి దిగినప్పుడు భగీరథుడు శివుడిని ప్రార్థించి ఆయన జటాజూటంలోకి గంగను ఆహ్వానించాడు.
శివుడు తన జటాలోంచి గంగను సాఫీగా ప్రవహింపజేశాడు. అందువల్ల గంగా నది కాశీలో శివపాదస్పర్శతో పవిత్రమైంది. భక్తులు నమ్ముతారు, కాశీలో గంగాస్నానం చేసినవారికి అన్ని పాపాలు క్షమింపబడతాయి. గంగా స్నానం, విశ్వనాథ దర్శనం, అన్నదానం, ఈ మూడు కలిస్తే మోక్షం ఖాయం అని పురాణ వాక్యం. 5. కాశీయాత్ర పుణ్య ఫలితాలు. పురాణాల ప్రకారం కాశీయాత్ర అనేది భౌతిక ప్రయాణం కాదు, అది ఆత్మాన్వేషణ యాత్ర. కోటానుకోట్ల పుణ్యక్షేత్రాలు ఉన్నా కాశీ ఒక్కదాని పుణ్యం వాటన్నింటికీ మించి ఉంటుంది. భక్తులు తెల్లవారుజామున గంగాస్నానం చేసి విశ్వనాథుడి ఆలయానికి వెళ్లి ఓం నమః శివాయ జపము చేస్తారు. అంతేకాదు, అన్నదానం, పిండదానం వంటి పుణ్యకార్యాలు కూడా కాశీలో విస్తారంగా జరుగుతాయి. శాస్త్రం చెబుతుంది, కాశ్యాం మృతః మోక్షదాతా శంకరః అంటే కాశీలో మరణించినవారికి శివుడు స్వయంగా మోక్షం ప్రసాదిస్తాడు. 6. మరణానంతరం మోక్షం సిద్ధించే స్థలం. కాశీని మోక్షనగరం అని పిలవడం యాదృచ్ఛికం కాదు. పురాణాల ప్రకారం కాశీలో మరణం చెందితే శివుడు స్వయంగా చెవిలో తారక మంత్రం అనే రహస్య మంత్రాన్ని చెప్పి ఆత్మను మోక్షమార్గానికి తీసుకువెళ్తాడు. తారక మంత్రం అంటే ఓం నమః శివాయ. ఈ మంత్రం వినగానే ఆత్మకు మోక్షం లభిస్తుంది. అందుకే అనేక మంది వృద్ధులు జీవితాంతంలో కాశీకి వెళ్లి చివరి రోజులు అక్కడ గడుపుతారు. 7. పౌరాణిక సంఘటనలు. పాండవులు, హరిశ్చంద్రుడు, శివుడు. కాశీ అనేక పౌరాణిక సంఘటనలకు సాక్షి. పాండవులు మహాభారత యుద్ధం తర్వాత తమ పాప పరిహారం కోసం కాశీకి వచ్చి విశ్వనాథుడిని దర్శించారని కాశీఖండం లో పేర్కొనబడింది. అలాగే సత్యవ్రతుడు హరిశ్చంద్రుడు కథ కూడా కాశీకి సంబంధించినది. ఆయన సత్యనిష్టను పరీక్షించడానికి విశ్వామిత్రుడు కాశీ నగరంలో శ్మశానరక్షకుడిగా పనిచేయమని ఆజ్ఞాపించాడు. హరిశ్చంద్రుడు సత్యం కోసం కష్టాలను భరించి చివరికి శివుని కృపతో మోక్షం పొందాడు. ఇది కాశీ యొక్క సత్యసాధన స్థలం అని చూపించే ఘట్టం. 8. కాశీ ఖండంలోని శివ మహిమలు. స్కంద పురాణంలోని కాశీఖండం కాశీ మహాత్మ్యాన్ని అత్యంత విస్తృతంగా వివరించింది. దానిలో 10,000కు పైగా శ్లోకాలు కాశీ మహిమను వర్ణిస్తాయి. అందులో ముఖ్యమైనది కశం తూ మరణం ముక్తి ఇవంముక్తి తూ దుర్లభ. అర్థం, కాశీలో మరణం మోక్షం ఇస్తుంది. జీవనంలోనే మోక్షం పొందడం చాలా అరుదు. కాశీఖండం ప్రకారం కాశీ అంటే కేవలం భూమి మీదున్న నగరం కాదు, అది శివుని ఆత్మస్వరూపం. ఈ స్థలంలో ప్రతి రాయిలో, ప్రతి జలబిందువులో శివతత్వం ఉందని పేర్కొంటుంది. 9. తత్వార్థం, మోక్షతత్వం. కాశీ మనసును అహంకారం నుండి ఆత్మజ్ఞానం వైపుకు నడిపించే స్థలం. ఇక్కడ శివుడు, గురువు, గంగా, జ్ఞాన ప్రవాహం, భక్తుడు, శిష్యుడు.
శివుడు చెవిలో చెప్పే తారక మంత్రం అంటే ఆత్మకు జ్ఞానమంతరం. కాశీ మనిషికి చెప్పే సందేశం ఏమిటంటే, జీవితం నశ్వరమని గ్రహించి దివ్యత్వంలో లీనమవ్వాలి. అందుకే కాశీని ఆత్మవిముక్తి క్షేత్రం అని పిలుస్తారు. 10. ముగింపు. కాశీ మహాత్మ్యం. కాశీ అనేది కేవలం నగరం కాదు, అది ఒక దివ్య అనుభవం. ఇక్కడి గాలి, గంగాజలం, ఘంటానాదం, మంత్రధ్వని ఇవన్నీ ఆత్మను ప్రశాంతం చేస్తాయి. విశ్వనాథ స్వామి దర్శనం ఒక్కసారి చేసినా జన్మాంతరాల పాపాలు తుడిచిపోతాయని నమ్మకం. కాశీ యొక్క ప్రాముఖ్యతను ఒక వాక్యంతో చెప్పాలంటే, కాశీ అంటే శివుడే, శివుడు అంటే కాశీనే.